Hello friends, welcome back to our channel. అంతర్జాతీయ వేదికలపై భారత్పై పాక్ తన అక్కసు వెళ్లగక్కుతూనే ఉంది. ఈ క్రమంలో జెనీవా వేదికగా జరిగిన ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి యాభై ఎనిమిదవ సమావేశంలో భారత్పై పాకిస్తాన్ తీవ్ర విమర్శలు చేసింది. జమ్మూ కాశ్మీర్లో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని పాక్ న్యాయమంత్రి అజాం నజీర్ తరార్ ఆరోపించారు. ఈ ఆరోపణలను భారత్ తీవ్రంగా ఖండించింది. మాకు ఉపన్యాసాలు ఇచ్చే స్థాయిలో ఆ దేశం లేదని స్పష్టం చేసింది. వారి క్షితిజ్ త్యాగి మాట్లాడుతూ పాకిస్తాన్ నాయకులు, ప్రతినిధులు వారి సైనిక ఉగ్రవాద సమూహం నిర్దేశించిన అబద్ధాలను ప్రచారం చేయడం విచారకరం. ఇస్లామిక్ దేశాల కూటమిని తన వాణిగా మార్చుకుని దుర్వినియోగానికి పాల్పడి అపహాస్యం చేస్తోంది. మనుగడ కోసం అంతర్జాతీయ సహాయంపై ఆధారపడే ఓ విఫల దేశం వల్ల ఈ కౌన్సిల్ సమయం వృధా కావడం దురదృష్టకరం. పాకిస్తాన్ కపటత్వం, అమానవీయ చర్యలతో అసమర్థ పాలనను కొనసాగిస్తోంది. ఐరాస జాబితాలోని పలు ఉగ్రవాద సంస్థలకు ఆ దేశం ఆశ్రయం కల్పిస్తుంటే ప్రజాస్వామ్య పురోగతి, ప్రజలకు గౌరవాన్ని కల్పించడం వంటి వాటిపై భారత్ దృష్టి సారిస్తోంది. మా నుంచి పాకిస్తాన్ ఈ విలువలు నేర్చుకోవాలి. ఆరోపణలు మానేసి మాపై ఆరోపణలు మానేసి మీ దేశంలోని ప్రజలకు సుపరిపాలన అందించడంపై దృష్టి పెట్టాలని అన్నారు. కేంద్రపాలిత ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో ఎప్పుడూ భారత్లో అంతర్భాగమే అని త్యాగి స్పష్టం చేశారు. దశాబ్దాల తరబడి పాకిస్తాన్ ఉగ్రవాదం కారణంగా దెబ్బతిన్న ఆ రెండు ప్రాంతాల్లో సాధారణ పరిస్థితులు తెచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. మానవ హక్కుల ఉల్లంఘన, మైనార్టీలను హింసించడంతో సహా ప్రజాస్వామ్య విలువలను పాటించని దాయాది దేశం భారత్కు ఉపన్యాసాలు ఇచ్చే స్థాయిలో లేదంటూ చురకలనిచ్చారు. ఇదిలా ఉంటే ప్రపంచ ప్రైమరీ రిజర్వ్ కరెన్సీగా అమెరికన్ డాలర్ ఆధిపత్యం సుదీర్ఘకాలంగా గ్లోబల్ ట్రేడ్ ఫైనాన్స్లో డాలర్ ఒక అంతర్భాగమైంది. ప్రపంచ ఆర్థిక స్థిరత్వానికి డాలర్ మూవ్మెంట్స్ సంకేతంగా మారాయి. అనేక దేశాలు తమ అంతర్జాతీయ లావాదేవీలకు డాలర్ని వాడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే భారత రూపాయి సహా ఇతర కరెన్సీల ఇంటర్నేషనలైజేషన్పై ఇటీవల చర్చ జరుగుతోంది. గ్లోబల్ ఫైనాన్షియల్ సిస్టమ్ను మరింత డైవర్సిఫై చేయాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. దీంతో డాలర్ ఆధిపత్యాన్ని సవాల్ చేసే దిశగా భారత్ వంటి దేశాలు కదులుతున్నాయా అనే సందేహాలు తలెత్తుతాయి. విదేశాంగ మంత్రి జైశంకర్ తాజాగా క్లారిటీ ఇచ్చారు. డాలర్ను రీప్లేస్ చేసే ఆలోచన లేనప్పటికీ ఇంటర్నేషనల్ ట్రేడ్ అండ్ ఫైనాన్స్లో రూపాయి వాడకాన్ని విస్తరించాలని చూస్తున్నట్లు జైశంకర్ స్పష్టం చేశారు. భారతీయులు ప్రపంచవ్యాప్తంగా ప్రయాణిస్తున్నారు, పెట్టుబడులు పెడుతున్నారు, ఉపాధి కోసం ఇతర దేశాలకు వెళుతున్నారు. ఈ నేపథ్యంలో సహజంగానే భారత రూపాయికి డిమాండ్ పెరుగుతోంది. అందుకే రూపాయి ఇంటర్నేషనలైజేషన్ను ప్రమోట్ చేస్తున్నాం. భారత వాణిజ్యం, ఇన్వెస్ట్మెంట్ సెక్టార్లు వృద్ధి చెందుతున్న కొద్దీ రూపాయి వినియోగం కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. తద్వారా అంతర్జాతీయ వేదికపై భారత స్థానం సుస్థిరమవుతుంది అని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.